హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి డిజర్ట్ అండి. ఎవరైనా ఈ సమ్మర్లో ఇంటికి గెస్ట్ కానీ లేదంటే రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఇలా చల్ల చల్లగా చేసి పెట్టి ఇచ్చారంటే మాత్రం ఫిదా అవ్వాల్సిందే. అలా కాకుండా ఇంట్లో వారందరికీ కూడా చేసి పెట్టారంటే వారందరూ కూడా చాలా మెచ్చుకోవాల్సిందే. చాలా టేస్టీగా అలాగే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. సేమియా, బ్రెడ్, కస్టర్డ్ మిల్క్ ఉంటే సరిపోతుంది. మరి అంత టేస్టీ స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా 3 to 4 breads అయితే తీసుకున్నాను. మిల్క్ బ్రెడ్స్ కాస్త పెద్ద సైజువే. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఇలా బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా సైడ్స్, సో అదంతా కూడా తీసేసుకోవాలి ముందుగా. ఇలా తీసుకున్న తర్వాత 4 పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుందాం. మీరు ఇక్కడ నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా కూడా. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. కాస్త మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇలా మంచి కలర్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ థిక్ కావాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ని కాస్త క్లీన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దీనిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సేమియా తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ సేమియాని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఈ సేమియాని. చూడండి, మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలోకి నేను కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. 2 కప్పుల వరకు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసుకున్న సేమియా అంతా కుక్ అయ్యేలాగా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి రుచికి సరిపడా షుగర్ కూడా వేసేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఆ తర్వాత నేను కస్టర్డ్ మిల్క్ వేసాను. ఈ కస్టర్డ్ మిల్క్ ఒక 4 టేబుల్ స్పూన్ తీసుకొని దానిలోకి హాఫ్ కప్ వరకు పాలు కలుపుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని ఇలా మరుగుతున్నప్పుడు ఈ పాలు వేసేసుకున్నాను. మీకు తెలుసు కదా కస్టర్డ్ పాలు ఎలా ప్రిపేర్ చేయడమో, సో అదేనండి. ఆ కస్టర్డ్ మిల్క్ వేసుకొని ఇలా ఒకసారి అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతుండగానే ఒక 2-3 నిమిషాలు చూడండి, కన్సిస్టెన్సీ అంతా కూడా థిక్గా వచ్చేసింది కదా. ఒక 3-4 నిమిషాలు ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు మనం కాస్త యాలకుల పౌడర్ వేసేద్దాము. మీరు ఇక్కడ దీని ప్లేస్లో వెనిలా ఎసెన్స్ అయినా కూడా వేయచ్చు, కానీ దానికంటే కూడా ఈ డిజర్ట్కి ఈ యాలకుల పౌడరే చాలా బాగుంటుందన్నమాట.
ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాక జస్ట్ కొద్దిగా అలా నేను ఇలా సాఫ్రాన్ వేసాను. మీరు కావాలంటే వేయండి, లేదంటే స్కిప్ చేసినా కూడా పర్లేదు, వేస్తే బాగుంటుందని వేసేసాను, జస్ట్ ఆప్షనలేనండి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి కూల్గా అవుతుంది. సో ఆఫ్టర్ చూడండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసిన తర్వాత చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ కాస్త తిక్కుగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం డెకరేషన్ చేసుకుందాం. ఇలా మనం ఫ్రై చేసుకున్నటువంటి బ్రెడ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. మీరు ఇక్కడ టిఫిన్ బాక్స్ అయినా కూడా తీసుకోవచ్చు. సో ఇలా బ్రెడ్స్ పెట్టేసుకున్న తర్వాత ఇదంతా కూడా వేసేద్దాం. ఈ సేమియా కస్టర్డ్ అంతా కూడా ఈ బ్రెడ్స్ పైన చక్కగా ఈ విధంగా పరిచినట్టు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మరొకసారి లేయర్ లాగా ఇలా బ్రెడ్స్ పెట్టేసుకుందాం. మళ్ళీ దీనిపైన కూడా మళ్ళీ ఈ కస్టర్డ్ సేమియా కూడా వేసేసుకుందాం. ఇలా అంతా కూడా వేసుకున్నాక మనం సన్నగా చాప్ చేసినటువంటి ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా కూడా బాగుంటుంది. నేను ఇక్కడ జస్ట్ బాదం అలాగే కాజు వేసాను. అలాగే నాకు టూటీ ఫ్రూటీ ఉండే, సో అవి కూడా జస్ట్ డెకరేషన్ కోసం అనేసి వేసాను అనమాట. అంతేనండి, సింపుల్గా డిజర్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా మరి ఎంతో యమ్మీ టేస్ట్ ఉండేటువంటి డిజర్ట్ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చేసి చల్లచల్లగా ఇవ్వండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే పిల్లలైతే కూడా చాలా హ్యాపీగా తింటారు. మరి మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.